హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను పాలకూర పప్పు చేసుకుందామని పాలకూరని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేస్తున్నాను. నేను రోజు ఏదో ఒక ఆకుకూర వేసి పప్పు చేసుకుంటాను. పిల్లలకి చాలా మంచిది. పప్పులో ప్రోటీన్స్ ఉంటాయి, ఆకుకూరలో కాల్షియము, ఐరన్స్ ఉంటాయి. ఎదిగే పిల్లలకి రోజు ఆకుకూర పప్పు కంపల్సరీగా పెట్టాలి. వాళ్ళు హైట్ బాగా ఎదుగుతారండి ఇలాగా మనం ఆకుకూర పప్పు కలిపి పెడితే. నేను మా బాబుకి లంచ్కి రోజు ఒక పప్పు చేసి పెడతాను. నేను పెసరపప్పు వేసి చేసుకుంటున్నాను పాలకూర. రెండు పచ్చిమిర్చి, అలాగే ఉప్పు కారం అన్నీ వేసేసి కొద్దిగా వాటర్ పోసి ఒక ఫోర్ విజిల్స్ రానిస్తాను. ఉడికిన తర్వాత తాలింపు వేసి స్టవ్ ఆఫ్ చేసి నిమ్మరసం వేస్తున్నాను. పెసరపప్పుతో చేసుకుంటున్నాం కదా, నిమ్మరసం వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను అందుకని లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం వేసుకున్నాను. నిమ్మరసం వేసి కలిపేసి మూత పెట్టేయాలి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే నేను వంకాయ, బంగాళదుంప, టమాటా కర్రీ చేసుకుంటున్నాను. నేను ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతి పొడి వేస్తాను నేను. అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగడానికి కొంచెం నేను సాల్ట్ వేస్తాను. నేను నేను ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేసేసుకుంటాను. పిల్లలకి, బాబుకి, మా వారికి లంచ్ బాక్స్ పెట్టాలి. సెవెన్ కల్లా అయిపోవాలి నాకు వంట. అందుకని నేను తొందరగా అయిపోయేటట్టు కర్రీస్ చేసుకుంటాను నేను ఈజీగా. ఆనియన్స్ వేగిన తర్వాత ముందు మనం బంగాళదుంపలు వేసుకోవాలి. బంగాళదుంప ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకని ఫస్ట్ బంగాళదుంప వేసి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి బంగాళదుంపని. రోజు ఇలాగే ఆకుకూరలు, వెజిటేబుల్స్ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మూత పెట్టి ముందు బంగాళదుంపల్ని మగ్గించుకోవాలి. తర్వాత టమాటా, పచ్చిమిర్చి వేసుకు వేసుకోవాలి. నేను ఒక టమాటా వేసాను. అలాగే వంకాయలు చిన్నగా కడిగి పెట్టుకుని వాటర్లో వేసుకుని ఉంచుకోవాలి. వాటిని నేను వేసుకుంటున్నాను. నేను నల్లబడకుండా ఉండాలంటే సాల్ట్ వేసుకోవాలి వాటర్లో. ఒకసారి అన్నిటినీ బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి.
కొద్దిగా పసుపు, కారం వేస్తున్నాను నేను. ఆల్రెడీ నేను ఆనియన్స్లో సాల్ట్ వేసాను, అందుకని పసుపు కారం వేసుకొని తర్వాత ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని ఉడికించుకోవాలి. కర్రీకి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి, చూసుకుని వేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది ఉడకడానికి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి దీన్ని. ఉడికిపోయింది. చివరిగా కొత్తిమీర వేసి దించేసుకోవాలి. నేను ఇంక ఇందులో ఏ గరం మసాలాలు వేయట్లేదు, ఇలాగ సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటా. రోజు అయితే నేను మసాలాలు వాడను, ఎప్పుడైనా వాడతాను, నాన్ వెజ్లో వాడతాం అంతే. రెడీ అయిపోయింది. కొద్దిగా బీన్స్ ఉంటేనే కొద్దిగా బీన్స్ క్యారెట్ వేసి ఫ్రై చేసుకున్నాను నేను లంచ్ కోసమని. ఈ ఫ్రై చాలా టేస్ట్ బాగుంది, చాలా సింపుల్గా అయిపోయింది. నేను పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత పనులన్నీ చేసుకుని పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ధనియాలు జీలకర్ర పొడి అయిపోయిందని వేయించి పెట్టుకున్నాను. ఇది చల్లారించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పడతాను. నేను అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నేను పొడులన్నిటినీ. అలాగే మెంతిపిండి కూడా అయిపోయింది. మెంతుల్ని వేయించాల్సిన అవసరం లేదు, నేను ఆయిల్లో మనం వేయిస్తాం కాబట్టి నేను డైరెక్ట్గానే వేసేస్తున్నాను. నేను మెంతి పొడిని కూరల్లోని పప్పుల్లోని అన్నిటిలోని వేస్తాను. మెంతి పొడి వేయడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అందుకని నేను రోజు ప్రతి కూరలోని పప్పులోని మెంతి పొడి కంపల్సరీగా వేసుకుంటాను నేను. దీన్ని మెత్తగా పొడి చేసి పెట్టుకుంటున్నాను నేను. ఒక సీసాలో, గాజు సీసాలో వేసుకుంటాను. ఇది టీ వడకట్టుకునేది, మనకి చిన్న చిన్న బండ్ల మీద అమ్ముతారు కదా, అక్కడ దొరుకుతుంది. వాళ్ళ దగ్గర తీసుకున్నాను టెన్ రూపీస్. లోపల జల్లెడ ఉంటుంది, ఆ జల్లెడని నేను తీసేసాను. తీసేసి ఇలాగా మనం చిన్న సీసాల్లోని పొడిలన్నీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను ఇలా చేసి పెట్టుకున్నాను. ఇలా వేసుకుంటాను సీసాల్లోని పౌడర్లన్నీ. మనకి కింద పడిపోకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది మెంతి పొడి. ఇలాగా సీసాలో వేసుకుని పెట్టుకుంటాను. అలాగే ధనియాలు జీలకర్ర కూడా చల్లారిపోయినాయి. మిక్సీ పట్టుకుంటున్నాను, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
వీటిని కూడా నేను గాజు సీసాలో వేసుకుంటున్నాను. నేను గాజు సీసా కానీ స్టీల్ ఉంటాయి కదా, స్టీల్ కానీ వాడాలి ఇలాంటి పొడుల కోసం. మనం ప్లాస్టిక్ వాడకూడదు. ప్లాస్టిక్ వాడామంటే ఆ ప్లాస్టిక్ అంతా పీల్చేస్తుంది స్మెల్ అంతాని. అయినా ప్లాస్టిక్ మంచిది కాదంటారు కదా, గాజు కానీ స్టీల్ కానీ వాడుకోవాలి. నాకు ఇది ఒక వన్ మంత్ టూ మంత్ వస్తుంది ఈ పౌడరు. కొద్దిగా రోజు వాడుకోవడానికి ఒక చిన్న సీసాలో తీసుకున్నాను. ఇది డైలీ యూజ్కి. ఇది దీంట్లోని వేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఇది కూడా రెడీ అయిపోయినాయి ఇవి. పని అయిన వెంటనే క్లీన్ చేసేసుకుంటాను నేను. ఎప్పటి పని అప్పుడే చేసేసుకోవాలి, మనకి పని ఈజీగా ఉంటుంది. నేను లంచ్ పెట్టుకుంటున్నాను ఈరోజు, healthy lunch అనమాట. రైస్ కొద్దిగా తగ్గిస్తున్నాను నేను. ఇప్పుడు అందరూ డైట్ చేసి అందరూ సన్నబడుతున్నారు కదా, రైస్ తగ్గించి కర్రీస్ ఎక్కువ తింటే మనకి క్యాలరీస్ ప్రోటీన్ బాగా లభిస్తుంది. దానివల్ల మనం వెయిట్ తొందరగా తగ్గుతాము. నా లంచ్ ఇది ఈరోజు. ఎక్కువ వెజిటబుల్స్ ఆకుకూరలు ఉండేలాగా చూసుకోవాలి లంచ్కి. బాబుకి ఈవినింగ్కి కొద్దిగా దోసల పిండి మిగిలింది, దాంట్లోని కొద్దిగా మైదా పిండి కలిపి బజ్జీలు వేస్తున్నాను. అదే గుంట పునుగులు అంటారు కదా, అలా ప్రిపేర్ చేద్దామని వాడు వచ్చే టైంకి రెడీగా పెట్టుకుంటాను నేను. మైదా పిండి కలుపుకుంటున్నా. ఇందులోనే కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్, వంట సోడా కూడా వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పక్కన పెట్టండి. ఈలోపు మనం ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకోవాలి. ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను నేను. వీటిని ఈ పిండిలో వేసుకోవాలి. క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. క్యారెట్ తురిమేసి వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి.
ఇలాగ మొత్తం పిండి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. నేను గుంట పునుగులు వేస్తున్నాను కదా, ఇది నాన్ స్టిక్ ఇదే, అందుకని కొద్దిగా ఆయిల్ వేస్తే చాలు. ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇలా బ్రష్తోని మొత్తం అంతా కలుపుకోవాలి. ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. వేసుకుని చిన్న స్పూన్తోని వేసుకోవాలి. ఇవి మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. అస్తమాను డీప్ ఫ్రైలు తినకూడదు కదా, అందుకని హెల్తీగా ఉండడం కోసమని ఇలా వేస్తున్నాను నేను. ఇలా అన్నిటిలోని నింపుకొని మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ మాత్రమే పెట్టుకోవాలి, లేకపోతే లోపల ఉడకదు, పైనేమో మాడిపోతాయి, లోపల ఉడకదు. సిమ్లో పెట్టుకుని వీటిని ఉడికించుకోవాలి మనం. ఒక పక్కన కాలిన తర్వాత రెండో పక్కన తిప్పుకోవాలి. నాన్ స్టిక్ కదా, చాలా ఈజీగానే వచ్చేస్తాయి, అంటుకోదు అసలు ఏమీని. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారు. బాబుకి ఇలాంటివన్నీ చాలా ఇష్టం. రెండో పక్కన కూడా ఇలాగే మనం కాల్చుకోవాలి ఎర్రగా. మళ్ళీ మూత పెడుతున్నాను, మూత పెట్టి కాలనివ్వాలి.
సరేనా?
సరే, రెడీ అయిపోయినాయి.
బాయ్.
ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీన్ని చట్నీ కానీ టమాటా సాస్ కానీ వేసుకుని పిల్లలకి ఇవ్వచ్చు. నేను ఈ మధ్య టమాటా సాసు తగ్గించేసాను. వాడకూడదు అంటున్నారు కదా, క్యాన్సర్లు వస్తున్నాయని. ఇవన్నీ సోయా సాసు, టమాటా సాసు ఇవన్నీ కొద్దిగా తగ్గించేసాను నేనైతే. ఇవ్వట్లేదు, వాడు అడుగుతున్నాడు కానీ ఇవ్వట్లేదు నేను. దాని బదులు మన పచ్చళ్ళే బెటర్ అండి. పైన సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.